నమస్కారం స్నేహితులారా, మీకు తెలుసా, దేవి సంధ్య మొత్తం పురుషజాతికి మూడు భయంకర శాపాలు ఇచ్చింది. కాని ఎందుకు, ఏ విషయం దేవి సంధ్యకి కోపాన్ని తెప్పించింది? ఈ శాపాలు ఇప్పటికీ ప్రతి పురుషుని జీవితంపై ప్రభావం చూపుతున్నాయా? ఇది తెలుసుకునేందుకు నారదముని స్వయంగా భగవాన్ శివుని దగ్గరకు కైలాసానికి వెళ్లి దేవి సంధ్య గురించి తెలియజేయమని కోరాడు. భగవాన్ శివుడు చిరునవ్వుతో చెప్పారు, ఓ నారద, దేవి సంధ్య ఒక ప్రాచీన రహస్యం, జాగ్రత్తగా విను, ఎందుకంటే దీన్ని వినిన అనేక పాపాలు తొలగిపోతాయి. నమస్కారం ఫ్రెండ్స్, ఒకప్పుడు దేవర్షి నారదుడు భగవంతుడు శివుని దర్శించేందుకు కైలాస పర్వతానికి వచ్చారు. ఆపై శివుని పాదాల వద్ద నమస్కరించి అడిగారు, ఓ ప్రభుదేవి సంధ్య ఎవరు? మరియు ఆమె సమస్త పురుషజాతికి ఏ శాపం పెట్టింది? శివుడు గంభీర స్వరంలో చెప్పాడు, ఓ నారదా, దేవి సంధ్య చరిత్ర చాలా రహస్యమైనది మరియు ప్రభావవంతమైనది. దీన్ని విన్నప్పుడే ఎన్నో పాపాలు క్షణాల్లోనే నశిస్తాయి. ఇది విన్న నారదమునికి మరింత ఆసక్తి పెరిగింది. ఆయన వినమ్రంగా చెప్పారు, ఓ ప్రభు, నేను ఈ కథను పూర్తి భక్తితో వినాలని అనుకుంటున్నాను. దయచేసి ఈ రహస్యం గురించి నాకు వివరించండి. అప్పుడే భగవాన్ శివుడు, ఓ నారదా, సృష్టి ప్రారంభం అవుతుండగా బ్రహ్మదేవుడు కమలమీద కూర్చుని గాఢమైన ధ్యానంలో లీనమయ్యారు. ఆ సమయంలో వారి మనసులో సృష్టి గురించి రచనలు చేయాలనే కోరిక పుట్టింది. ఆ కోరిక బయటపడగానే వారి మనసులో ఒక అద్భుతమైన త్రిభువన సుందరి కన్య ప్రకటితమైంది. ఆమె అందం అసాధారణమైంది. ఆమె మోహక రూపం చూసి మొత్తం బ్రహ్మాండం మంత్రముగ్ధమైపోయింది. ఎందుకంటే ఆమె బ్రహ్మగారి మనసుల నుండి ఉత్పన్నమైంది. కాబట్టి ఆమెను వారు మానస కన్య అని పిలిచారు. బ్రహ్మదేవుడు ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు ఆ కన్య ప్రత్యక్షమైంది. కనుక ఆమె పేరు సంధ్య అని పెట్టారు. బ్రహ్మదేవుడు ధ్యాన ముద్ర నుంచి కనులు తెరిచినప్పుడు ఆ అపూర్వ సుందరి కన్యను చూసి కొంత సమయం కోసం వారి మనసు విచలితమైంది. సంధ్య అందమైన రూపం అంత ప్రత్యేకంగా ఉంది కాబట్టి బ్రహ్మదేవుడు కూడా దాని ప్రభావం నుంచి తప్పించుకోలేకపోయారు. వారి లోపల కామభావం ప్రేరేపించబడింది. బ్రహ్మదేవుడు ఇష్టాభరిత దృష్టి సంధ్యపై పడగానే ఆమె దివ్యకాంతి తగ్గిపోయింది. ఇది చూసి సంధ్య చాలా బాధపడి వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయింది. బ్రహ్మదేవుడి మనసులో ఎలాంటి కలగలం కూడా రాకూడదు. కాని ప్రభువు యొక్క లీల ఎప్పుడూ అపారమే. సృష్టి ప్రవాహాన్ని కొనసాగించేందుకు ఆయన స్వయంగా తన మనసులో ఈ కలకలం సృష్టించాడు. ఈ దివ్యలీల ప్రభావంతో క్షణికంగా బ్రహ్మదేవుడి మనసులో కామభావం జాగృతమైంది. కాని ఈ సంఘటన వెనుక ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. సమస్త మానవజాతి సంక్షేమానికి ఇది ఒక ప్రణాళిక.
బ్రహ్మదేవుడి ఆ ప్రవర్తన చూసి దేవి సంధ్య చాలా బాధపడిపోయింది. ఆమె మనసులో అపారమైన బాధ కలిగింది. ఈ బాధ నుంచి విముక్తి పొందడానికి ఆమె చంద్రభాగ పర్వతమీద తపస్సు చేయడానికి వెళ్ళింది. అక్కడ చేరిన తర్వాత ఆమె మనసులో మరో కొత్త ఆందోళన మొదలైంది. చివరికి ఏ దేవుడి ఆరాధన చేయాలి, ఎవరి తపస్సుతో తనకు శాంతి లభించును అనే ఆలోచనలో మునిగిన సంధ్య భూమిపై తిరుగుతూ బృహలోహిత్ అనే సరస్సు దగ్గర చేరి అక్కడే నిలబడింది. అప్పుడే అనుకోకుండా మహర్షి వశిష్టుడు ఆ మార్గం నుంచి వెళ్తుండగా సరస్సు వద్ద నిలబడ్డ ఒక ఆమెను చూసడు మరియు ఆశ్చర్యపోయాడు. మహర్షి వశిష్టుడు ఆమె దగ్గరకు వచ్చి మృదువైన స్వరంలో, భద్రే, నువ్వు ఎవరి కుమార్తెవి? ఈ దట్టమైన అరణ్యంలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావ్? ఇది ఏదైనా రహస్య విషయం కాకపోతే దయచేసి నీ ఉద్దేశాన్ని నాకు చెప్పు. అప్పుడు దేవి సంధ్య మహర్షి వశిష్ఠుడికి తన మొత్తం బాధను చెప్పి వినమ్ర స్వరంలో అన్నది, మునివరా, నేను ఈ పర్వతంపై తపస్సు చేయాలనే ఉద్దేశంతోనే వచ్చాను. దయచేసి నాకు చెప్పండి, నేను ఏ దేవునని ఆరాధించాలి? ఎవరు నన్ను ఈ దోషం నుంచి విముక్తి చేయగలరు? తపస్సు చేయడానికి సరైన విధానం ఏంటి? దేవి సంధ్య యొక్క వినమ్రత మరియు బాధను విన్న మహర్షి వశిష్ఠుడికి ఆమెపై దయ కలిగింది. ఆయన అన్నారు, ఓ దేవి, నీవు భగవాన్ నారాయణుడిని ఆరాధించాలి. నమో నారాయణాయ నమః అనే మహామంత్రాన్ని భక్తి మరియు విశ్వాసంతో భగవంతుని దర్శనం కలిగే వరకు ఈ మంత్రాన్ని జపించాలి. కాని గుర్తుంచుకో, శుభ్రమైన దుస్తులు వేసుకుని పూర్తి నియమాలతో సహనంతో మౌనంగా ఉండి ఈ తపస్సు చేయాలి. నీ భక్తికి సంతోషించి దేవుడు నారాయణుడు ప్రత్యక్షమైతే ఆయన నిన్ను తప్పులేని మనిషిగా మార్చి తీరుతారు. అలా ఉపదేశించి మహర్షి వశిష్ఠులు దేవి సంధ్యని ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇప్పుడు దేవి సంధ్యకు తపస్సు చేయడానికి సరైన మార్గం దొరికింది. ఆమె ఉత్సాహంతో ఆనందంగా శ్రీహరి పూజలో మునిగిపోయింది. ఆమె మహర్షి వశిష్ఠులు చెప్పిన దాన్ని పాటించసాగింది. అన్ని నియమాలను పూర్తి భక్తి మరియు జాగ్రత్తగా పాటించడం మొదలుపెట్టింది. కాలం గడిచిపోయింది. దేవి తన కఠినమైన తపస్సులో మునిగిపోయింది. ఆమె భక్తి అంతగా లోతైనది. ఆమె 4 యుగాల వరకు నిరంతరాయంగా తపస్సు చేసింది. ఆమె తపస్సు, ఉపవాసం మరియు భగవంతుని పట్ల అపారమైన సమర్పణను చూసి సమస్త దేవతలు ఆశ్చర్యపోయారు. మొత్తం బ్రహ్మాండంలో ఆమె తపస్సు ప్రతిధ్వనులు వినిపించాయి. చివరికి ఆమె అపారమైన భక్తితో సంతోషించి భగవాన్ విష్ణువు స్వయంగా చతుర్భుజ రూపంలో ప్రత్యక్షమైనారు. భగవాన్ విష్ణువు నవ్వుతూ చెప్పారు, ఓ దేవి, లేచిరా, నాకు నీ కఠినమైన తపస్సు మరియు అపారమైన భక్తిని చూసి చాలా సంతోషంగా ఉన్నది. ఆమె వెంటనే లేచి సూర్యుడిలాగే ప్రకాశించే భగవంతుడు విష్ణువు యొక్క కాంతిమయ రూపాన్ని చూసింది. ఆ రూపం అంత అద్భుతంగా ఆకర్షణీయంగా ఉంది. కాని ఆ ప్రకాశవంతమైన రూపం చూసి మాటలు రాలేదు. భగవంతుడు విష్ణువు ఆమె మనస్తత్వాన్ని బాగా అర్థం చేసుకున్నారు.
ఆయన సంధ్యకు దివ్యజ్ఞాన దర్శనమిచ్చి అలాగే ఆమెకు వాని యొక్క ఆశీర్వాదం కూడా అందించారు. ఈ దివ్య కృప పొందగానే దేవి సంధ్య హృదయంలో భక్తి తరంగం ఊపందుకుంది. ఆమె అపార ఉత్సాహంతో గౌరవంతో భగవాన్ విష్ణువును స్తుతించడం మొదలుపెట్టింది. ఆమె ప్రతి మాటలో భక్తిలో సమర్పణ స్పష్టంగా కనిపించేది. తపస్సు కారణంగా దేవి సంధ్య శరీరం చాలా బలహీనమై దుర్బలమైంది. భగవాన్ విష్ణువు ఆమె దశను చూసి తన అమృతమైన దృష్టితో ఆమె శరీరాన్ని మళ్లీ అందంగా మార్చారు. ఆ తర్వాత భగవాన్ విష్ణువు మధురమైన స్వరంలో చెప్పారు, భద్రే, నువ్వు ఏదైనా కోరిక కలిగి ఉంటే నిస్సంకోచంగా వరదానం కోరుకో. ఇది విని దేవి సంధ్య భావోద్వేగంతో వినమ్ర స్వరంలో పలికింది, ఓ ప్రభు, మీరు ఇవ్వాలనుకుంటే దయచేసి నాకు ఈ మూడు వరదానాలు ఇవ్వండి. మొదటి వరదానం, ఈ ప్రపంచంలోని అన్ని ప్రాణుల మనసులో పుట్టిన వెంటనే కామం అనే వ్యాధి కలగకూడదు. రెండవ వరదానం, నా పతిభక్తి ఎల్లప్పుడూ దృఢంగా ఉండాలి, ఎప్పుడూ భంగం కాకూడదు. మూడవ వరదానం, నా మనసులో నా భర్త తప్ప మరొక పురుషుడి కోసం ఎలాంటి భావన కూడా ఉండకూడదు అని దేవి సంధ్య, ప్రభు, నాకు మరో వరం కావాలి. ఎవరు నా వైపు కామంతో చూస్తే వారు వెంటనే నపుంసకులు అయిపోవాలి. భగవాన్ విష్ణువు మృదువైన చిరునవ్వుతో అన్నారు, నీవు ప్రపంచం మేలుకోసం అద్భుతమైన వరం కోరావు. అందుకే నేను ఒక అమూల్యమైన నియమాన్ని ఈరోజు నుండి ఏర్పాటు చేస్తున్నాను. ఈ రోజు నుండి జన్మించిన ఎవరూ క్రమంగా కామవాసనతో ఉండరు. మనిషి జీవితంలో 4 దశలు ఉంటాయి: బాల్యం, కౌమార్యం, యవ్వన, జరవాటిలో కేవలం కౌమార్య దశలోనే కామభావం కలుగుతుంది. నీ తపస్సు మరియు సతీత్వ మహిమ మూడు లోకాల్లో ప్రతిధ్వనిస్తుంది. నీ భర్త కాకుండా మరెవరైనా నీపై కోరిక చూపిస్తే అతను తక్షణమే నపుంసకుడు అవుతాడు. భగవాన్ విష్ణువు ఇలా అన్నారు, ఓ దేవి సంధ్య, నీ భర్త ఎంతో అదృష్టవంతుడు. తపస్సు పండితులు, దివ్యగుణాలతో నిండినవారు. అతను కేవలం అందగాడు, ప్రకాశవంతుడే కాకుండా నీతో కలిసి 7 కల్పాల వరకు జీవిస్తాడు. నీవు అడిగిన అన్ని వరాలు నేను ఇచ్చాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న మాటను చెబుతాను. ముందుగా నీవు అగ్నిలో నీ శరీరాన్ని త్యజించే ప్రతిజ్ఞ చేసవు. దానికి కారణం బ్రహ్మదేవుని చూపు నీమీద పడింది. అయినా నీవు పూర్తిగా నిర్దోషివి. అయినప్పటికీ ఈ సంఘటన నీ మనసులో ఒక భారంగా మారింది. ఇక్కడికి దగ్గరలో చంద్రభాగ నది ఒడ్డున ఋషి మేధాతి ఒక గొప్ప యజ్ఞాన్ని చేస్తున్నారు. దాని సమాప్తానికి 12 సంవత్సరాలు సమయం పడుతుంది. ఆ యజ్ఞం యొక్క అగ్నిలో సరైన సమయంలో నువ్వు నీ శరీరాన్ని త్యాగం చేసి నీ ప్రతిజ్ఞను పూర్తి చేయవచ్చు.
కాని గుర్తుంచుకో, మునుల దృష్టి నీపై పడకూడదు. ఓ దేవి సంధ్య, ఇక నుండి నా దయవల్ల నీవు అగ్నిపుత్రివి అనబడతావు. ఎవరిని నీవు భర్తగా పొందాలనుకుంటున్నావో మనస్మరణ చేస్తూ యజ్ఞం యొక్క పవిత్రగ్నిలో నీ శరీరాన్ని త్యాగం చేయని చెప్పి భగవాన్ విష్ణువు తన స్వహస్తాలతో దేవి సంధ్య శిరస్సుపై తాకారు. భగవంతుడి చేతి స్పర్శ తగలగానే దేవి సంధ్య శరీరం పిండిలా అయిపోయింది. భగవానుడు అలా ఎందుకు చేశాడంటే, యజ్ఞం యొక్క పవిత్ర అగ్నిలో మాంసం పడకూడదని మరియు అగ్నిదేవుడిని మాంసాహారి అనకూడదని. ఈ యజ్ఞం సర్వలోక కళ్యాణార్థం జరుగుతున్నది. అంతటితో దేవి సంధ్య అదృశ్యమైపోయి చంద్రభాగ నదివడ్డున జరుగుతున్న యజ్ఞం వద్దకు చేరుకుంది. దేవి సంధ్య తన మనసులో ఒకే ఆలోచనను కలిగి ఉంది. చివరిగా ఆమె మనసులో మహర్షి వశిష్ఠుడిని స్మరిస్తూ తన శరీరాన్ని ఆ యజ్ఞంలో సమర్పించింది. భగవానుడు ఆజ్ఞానుసారం సూర్యదేవుడు దేవీ సంధ్య యొక్క శరీరాన్ని సూర్యమండలంపై తీసుకువెళ్లారు. ఆమె శరీరాన్ని రెండు భాగాలుగా విభజించి తన రథం మీద ఇరుపక్కల స్థాపించారు. దేవతలను పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడం కోసం సంధ్య యొక్క ఒక భాగాన్ని ఉదయించే సమయంగాను మరో భాగాన్ని అస్తమించే సమయంగాను చేశాడు. అందువల్లే సూర్యోదయాన్ని సంధ్యావందనం మరియు సూర్యాస్తమయాన్ని సాయంత్ర సంధ్యాకాలం అంటారు. తర్వాత జన్మలో దేవి సంధ్య అరుంధతి రూపంలో బ్రహ్మర్షి వశిష్ఠుని భార్యగా పునర్జన్మించింది. శివుడు చిరునవ్వుతో నారదమునికి దేవి సంధ్య జీవిత వృత్తాంతాన్ని తెలియజేసి సృష్టిలో ప్రతి మనిషికి పుట్టుకలో కామం నుండి ముక్తిని కలిగించారు. మనుషులు ఈ స్థితికి దేవి సంధ్యయే ముఖ్య కారణం. అది విన్న నారదుడు శివ భగవానునికి నమస్కరించి తన జీవితం ధన్యమైందని సెలవు తీసుకున్నారు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.